వేదికపై ఉన్నటువంటి రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి బాలనాగేష్ గారు, అలాగే మన కొత్తగా కొత్త ప్రధాన కార్యదర్శి, అలాగే ఐఏఎం జాతీయ ప్రధాన కార్యదర్శి కేవీఎల్ గారు మన టైమ్స్ సంబంధించిన ప్రధాన కార్యదర్శి, వీరందరూ కూడా ఒక రకంగా టైమ్స్లో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి మరి అన్యోన్యమైనటువంటి ఆప్యాయతటువంటి సోదరులు, సోదరీమణులు, మిత్రులు, మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వినిపించట్లేదు.
చాలా సంతోషం. వాస్తవికంగా ఈ వియత్నాం పర్యటన పంతొమ్మిది వందల ఇరవైలో జరగాల్సి ఉండేది. అనివార్యంగా ఆనాడు కోవిడ్ వచ్చినటువంటి కరోనా మూలంగా ఆ పర్యటన వాయిదా పడింది. అందులో కూడా అప్పుడు మన డి రాజా గారి నాయకత్వంలోనే నేను, ఇంకా ఒకరిద్దరు బెనర్జీ పశ్చిమ బెంగాల్, ఒకరిద్దరు వేరే కామ్రేడ్స్ ఉండేవారు. ఏదైనా మళ్ళీ ఈసారి రఘుపాల్ గారు కరెక్ట్గా పాయింట్అవుట్ చేశారు. ఆయన చెప్పిన పాయింట్అవుట్ ఏంటంటే, అసలు ఇది స్టడీ టూర్ ఎక్కడ ఇప్పటికీ మానవుడు పుట్టినప్పటి నుంచి కూడా తెలుసుకోవడం, నేర్చుకోవడం, త్వరించడం, ఇది మన చిన్నప్పటి నుంచి అయితే వ్యాప్తంగా వస్తుంది. అందుకనే మేము మా పర్యటనలో ప్రధానంగా నాకు అను అనూహ్యంగా ఇరవై తారీఖు నాడే పంతొమ్మిది ఇరవై తారీఖు నాడు వచ్చింది సమాచారం, మీ పాస్పోర్ట్ పాస్పోర్ట్ పంపని పంపాను. మరి ఏమొస్తుందో ఏం సంగతి చెప్పలేమంటే కన్ఫర్మేషన్ అయింది, వీసా వచ్చింది, ఫ్లైట్ బుక్ చేస్తామని చెప్పినారు. అది పరిస్థితి. ఇరవై ఒకటి నాటి వరకు క్లియర్ అయింది. ఇరవై రెండు వరంగల్లో మీటింగ్ ఉంటే ఇరవై మూడు నాడు వచ్చి హైదరాబాద్ వచ్చి ఇరవై నాలుగు వెళ్ళిపోయారు. అంటే ఈ పర్యటన ఒక రకంగా ఆకస్మికంగా ఏర్పాటు చేయబడింది. అందరం కూడా మరి ప్రధానంగా ముఖ్యులు మన డి రాజా గారు మాజీ ఎంపీ, సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి, మన రామకృష్ణ పండ ఒరిస్సా ఆయన జాతీయ కార్యదర్శి సభ్యులు, నేను జాతీయ కార్యవర్గ సభ్యులు. అలాగే కాబట్టి కన్నగి అని ఆమె మహిళా సమైక్య తమిళనాడు జనరల్ సెక్రటరీ, ఇంకా కేరళకు సంబంధించినటువంటి సికే ఆశ, ఆమె దొరకోసారి ఎమ్మెల్యే, ఇప్పుడు రెండో టర్మ్ ఎమ్మెల్యే, ఆమె కూడా మరి ఒక యువతిగా ఉత్సాహవంతురాలుగా ఆమె. అంటే ముగ్గురం ప్లస్ ఇద్దరం ఐదుగురం డెలిగేషన్. వాళ్ళు చాలా సంతోషపడ్డారు. వియత్నాం వాళ్ళు ఇండియా మహిళలకు బాగా ప్రాముఖ్యత ఇచ్చిందనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేశారు.
నిజంగా మేము ఇక్కడి నుంచి వెళ్ళి ఈ ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఢిల్లీ నుంచి ఎయిర్పోర్ట్ పోగానే మాకు స్వాగతం అనేది అక్కడి నుంచి ఆరంభమైంది. ఆ విమానం అంటే ఆ వియత్నాం ఆనం పోయే విమానం కూర్చుంటే అదొక ఆప్యాయత, పలకరింపు, కొత్తదానికి కొత్తదానికి ఒక ఆనందానికి ఆలయంగా నిలిచింది. మేము చేరగానే ఉదయం అంటే ఇక్కడికి అక్కడికి ఇక్కడ ఇక్కడ నాలుగున్నర అయింది అనుకోండి, అక్కడ ఆరు అవుతుంది, వన్ అండ్ హాఫ్ అవర్ తేడా. ఇక్కడ వాతావరణం అక్కడ వాతావరణం తేడా ఏం లేదు. ఇక్కడ వర్షాలు పడుతున్నాయి, అక్కడ వర్షాలు పడుతున్నాయి. ఇక్కడ ఎండ కొడుతుంది, అక్కడ ఎండ కొడుతుంది, తేడా లేదు. మేము వెళ్ళిన తర్వాత మాకు నోవాటెల్ హోటల్లో పెట్టారు, అందరికి తల ఒక రూమ్ ఇచ్చారు. ఆ తర్వాత ఇక సమావేశాలు నాలుగు గంటల నుంచే ప్రారంభమైనాయి. అందులో మేము ప్రధానంగా ఈ అధ్యయనం అంటే మొట్టమొదట కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయానికి వెళ్ళి అక్కడ చూశాము. ఆ తర్వాత ఆర్థిక కమిషన్ కార్యదర్శితో మాట్లాడాము, ఆ సమావేశం. ఇంకోటి ప్లానింగ్ అక్కడ మాట్లాడాము. తర్వాత అందులో మళ్ళీ మళ్ళీ నైఫ్స్ శాంతి సంఘం ఆఫీస్ అంటే కంటిన్యూగా రోజు ఒకటి రెండు ఒకటి రెండు మీటింగ్లు పెట్టారు. అంటే రెండవ రోజు హోచిమిన్ ముసోలియం వెళ్ళాం. మేము వెళ్తున్న క్రమంలో వేలాది మంది జనం ఉన్నారు, వీచున్నారు క్యూలో లైన్లో. మేము పోగానే గౌరవ సైనిక వందనం ఈ రాజా, అది అపూర్వమైంది. ఆయన వెనకాల మేము రెండు లైన్లలో ఉన్నాం, ఇద్దరిద్దరు. మేము వెళ్ళిన తర్వాత గణితం అది అడబెట్టి దగ్గర రెడ్ సెల్యూట్ రాజా గారు చేసిన తర్వాత అప్పుడు మమ్మల్ని అందరినీ లోపలికి తీసుకెళ్ళి ఆడ భౌతిక గాయాన్ని చూసాం. మనందరికీ కూడా తెలుసు, ప్రపంచంలో మూడే భౌతిక గాయాలు ఇప్పటికీ ప్రజెంట్ ఉన్నాయి. ఒకటి రష్యాలో లెనిన్, చైనాలో మావో సేతుంగ్, ఇది వియత్నాంలో హోచిమిన్. చూసిన తర్వాత సందర్శకులు మొదలుపెట్టారు. మేము చూసి బయటకు వస్తున్నాం, సందర్శకులు వచ్చారు. మేము వెళ్ళిన తర్వాత అక్కడ ఇన్ఛార్జ్ మేనేజరు, అక్కడ నిర్వాహకులంతా కూడా కలిసి హోచిమిన్ ఎక్కడ సమావేశం పెట్టిండు, ఎక్కడ పడుకున్నాడు, ఎక్కడ తిన్నాడు, ఎక్కడ చదువుకున్నాడు, తర్వాత ఆయనను అమెరికా వాళ్ళు బాంబులు వేసినప్పుడు ఏ గదిలో ఉంచినారు, ఆ సొరంగం ఎట్లా ఆయన దాచినారు, అంటే ఎట్లా కడుపులో పెట్టుకుని సాదుకున్నారు అనే ఆ విషయాలన్నీ చూపించారు. ఆ తర్వాత చిన్న ఫిలిం, అంటే అప్పుడు హోచిమిన్ ఆయన మాట్లాడే తీరు, ఆయన బ్రహ్మచారిగా పిల్లలే, నేనంతా అందరు నా పిల్లలే, వియత్నాం అంతా నాదే, నేను మా పిల్లలు అందరూ కూడా అని ఆయన చేసినటువంటి ఆ ఉపన్యాసం అంతా కూడా అక్కడ చూసాం. ఆ తర్వాత అక్కడి నుంచి తెల్లవారి ఈ అధ్యయనాన్ని సమావేశాలు కార్యక్రమాలు జరగడం, ఎక్కడికి వెళ్తే అక్కడ మేము గమనించిందంటే మహిళలు పురుషులు సగం సగం, తక్కువే లేదు, అలాంటి సిచ్యువేషన్ గమనించాం. తర్వాత మేము ఈ ఫైనాన్స్ సంబంధించి తర్వాత ఈ ఏదైతే పొలిట్ బ్యూరో ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ ఉంటాడు నాగిన, ఆయనతో కొన్ని ప్రశ్నలు వేసాం. అసలు ఇక్కడ భూమి ఎవరి చేతిలో ఉంటుంది, ఎట్లా ఉంది ఇక్కడ అని తెలుసుకున్నాం ల్యాండ్స్ గురించి. ఇక్కడ నేను విలేజ్ బేస్డ్ కాబట్టి, గ్రామం నుంచే వచ్చినాను కాబట్టి నాకు ఈ భూములు సమస్యలను కూడా బాగా సర్పంచ్ నుంచి వచ్చినాను. నేను రఘుబాబు గారు చెప్పినట్టుగా టీచర్, ఆ తర్వాత సహకార సంఘం కోఆపరేటివ్ సొసైటీ ఉంది, దానిలో కూడా గుర్తింపు ఉంది. యాభై ఐదు సంవత్సరాల సొంత భవనం ఇప్పటికి కూడా ఉన్నది. బ్రహ్మాండంగా నాలుగు షాపులు, ఇప్పటికీ ఒక కోటి కోట్ల ప్రాపర్టీ ఉన్నది ప్రెసిడెంట్. అంటే నేను సంపాదించి, అంటే నేనంటే సహకార సంఘం ద్వారా పుట్టింది. అంటే అట్లా ఆ రకంగా ఉంది. ఆ తర్వాత అనివార్యంగా పార్టీలో డెబ్బై నుంచి తర్వాత ఈ అక్కడి నుంచి ఎదుగుతూ వచ్చాను. కాబట్టి గ్రామాలలో భూముల సమస్యలు ఏంటి, పరిస్థితులు ఇవన్నీ మనకు అవగాహన ఒకటి అడిగారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే భూమి అయితే లిమిటేషన్ పెట్టి అందరి చేతుల్లోకి భూమి వచ్చేటట్టు పద్ధతి కోసం చేసినారు. పంతొమ్మిది వందల ముప్పైలో వియత్నాంలో కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించబడ్డది. ఆ తర్వాత పేదరికం యాభై ఒక్క శాతం నుంచి పూర్తిగా తగ్గిస్తూ తగ్గిస్తూ పదకొండు శాతానికి తగ్గించి ఇంకా కూడా అది లేకుండా చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తామని చెప్పినారు. తర్వాత విద్య అందరికీ అందుబాటులో ఉంది, వైద్యం అందుబాటులో ఉంది, ఉపాధి అవకాశాలకు ఏం ఇబ్బంది లేదు. అయితే మేము గమనించింది ఏంటంటే ఎక్కడికక్కడికి ఎవరి వారు మరి సైకిల్ మాట టూ వీలర్స్, సైకిళ్ళు, కార్లు ఎక్కడెక్కడ వారు తీసి ఎలా వేస్తే వారి బాధ్యతలు గుర్తించి నిర్వహించడానికి వెళ్తూ ఉన్నారు. గమనించారు ఎక్కడికెక్కడ. ఓ రోజు తెల్లవారుజామున వాకింగ్ పోయారు. ఆడ ఒక కిలోమీటర్ నర లోపల, వన్ కిలోమీటర్ లోపల ఇందిరా ఇందిరాగాంధీ స్టాచ్యూ ఉన్నది పార్క్. అరే ఇందిరాగాంధీ స్టాచ్యూ ఏంటంటే నా అభిమానం. అంటే ఇండియా ఎప్పుడు వియత్నాం మద్దతు ఇచ్చింది, సపోర్ట్ చేసింది. అలీన విదేశాంగ విధానం ఉన్న మూలంగా అణచివేతలు ఎక్కడ ఉంటే అక్కడ మనం అప్పుడు మన ఇండియా మద్దతు చేసింది, మన కమ్యూనిస్ట్ పార్టీలు కూడా మద్దతు చేసింది వాస్తవంగా. అయితే అక్కడ వెళ్తే అంతా డ్యాన్సులు, ఎక్కడికక్కడికి మహిళలు, తర్వాత పురుషులు, ఆటలు పాటలు, వాకింగ్లు అన్నీ జరుగుతున్నాయి. ఒక పండుగ వాతావరణం. ఏమిటని చూసాం.
చూస్తే మాకు అనిపించింది ఏంటంటే, ఎందుకు జరుగుతుందంటే అంతటా ఎర్ర జెండాలు పెట్టారు, తోరణాలు ఉన్నాయి. కారణం ఏంటంటే వాళ్ళు సెప్టెంబర్ రెండో తారీఖు నాడు యాభైవ ఉత్సవాలు, అంటే గవర్నమెంట్ ఏర్పడి యాభై సంవత్సరాలు, ఫిఫ్టీ ఎయిత్ అంటే వర్షం జూబ్లీ సెలబ్రేషన్స్ మనం చెప్పుకుంటే అట్లా వాళ్ళు చేస్తున్నారు. అందుకనే ఈ డ్యాన్సులు, తర్వాత ఆటలు పాటలు ఎక్కడికక్కడికి ఉత్సాహమైన వాతావరణంలో నడుస్తాం. ఆ తర్వాత మేము అనేకమైనటువంటి ప్రశ్నలు, మరి నిరుద్యోగము ఇవన్నీ ఎట్లా ఉన్నాయి, విద్య అందుబాటులో ఉందా, ఇవన్నీ ఉన్నాయా, ఫీజులు ఇవన్నీ ఉన్నాయా, అవన్నీ చెకప్ చేస్తాం. అన్నిటికీ అడుగుతున్నాయి. తర్వాత పార్టీలు ఏంటి, కమ్యూనిస్ట్ పార్టీ అనేక ప్రజా సంఘాలు ఉన్నాయి, అనేక ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఇవన్నీ కోఆర్డినేషన్తో ఉంటాయి. ఎప్పటికప్పటికి ప్రభుత్వము ఈ పార్టీ ప్రజా సంఘాలతో కోఆర్డినేషన్ సమావేశం జరుగుతూ ఉంటుంది. అయితే మాకు అధ్యక్షుని కలుసుకునేటువంటి అవకాశం రాలేదు. కారణం ఏంటంటే ఆయన విదేశీ పర్యటన కలవలేదు. అయితే రాజా గారు మెసేజ్ కూడా పెట్టాడు, ఏదైనా మేము వచ్చిన సందర్భంగా కలవకపోవడం బాధగా ఉంది అని చెప్పాడు, పంపించాడు. ఆ రకంగా జరిగింది. ఓవరాల్గా ఆనూరు సిటీలో అనేకమైనటువంటి సమావేశాలు జరిగినాయి, ముసోలియం చూసినాం. ఇవన్నీ అయిన తర్వాత నాలుగో రోజు హోచిమిన్ సిటీకి తీసుకెళ్ళాం. అక్కడ మరి అక్కడ హోచిమిన్ సిటీలో అక్కడ ఏమైందంటే ఇక ప్రభుత్వం మన పార్టీ గెస్ట్ హౌసే, ఆ వసతి గృహం, ఆ వంటశాల, ఆడ కామ్రేడ్స్ వంట చేసి ఓన్లీ ఫుడే, ఏమి తింటారు ఏంటి కేర్ తీసుకోరు, అంత శ్రద్ధ. మన ఇంట్లో భార్య ఎలా శ్రద్ధ తీసుకుంటారు, మన పిల్లలు ఎట్లా ఆలోచిస్తారు, అంత అంటే ఆప్యాయతగా వాళ్ళ పలకరింపులు, మాటలు, తీరు అంత ఆప్యాయత కనపడాయి. ఆ తర్వాత అక్కడ ఆడ హోచిమిన్ అక్కడ ఈ యుద్ధం సందర్భంగా మ్యూజియం ఒకటి ఉన్నది హోచిమిన్ సిటీ, అధ్యక్ష భవనం చూసాం. ఈ మ్యూజియంలో చూస్తే ఆనాటి యుద్ధంలో వాడినటువంటి తుపాకులు, మందుగుండు సామగ్రి, కత్తులు, కడాకలు ఇవన్నీ కూడా ఒక చాలాసేపు చూశాం. ఒక్కొక్కరు అనారోగ్యంతో ఎట్లా పడ్డారు, ఎంత ఇబ్బందులు పడ్డారు, ఆనాటి బాంబులు వాడి మూలంగా ఎంత ప్రాణ నష్టం జరిగింది, ఎన్ని ఇబ్బందులు పడ్డారు, చిన్న పిల్లలు పిల్లలు ఎత్తుకొని కూడా వాళ్ళు ఎట్లా పోరాటం చేసింది, ఎలాంటి ఇబ్బందులు పడ్డారు అనే విషయాన్ని కూడా ఆ మ్యూజియంలో చాలా చూసాం. ఆ తర్వాత రెండో రోజు హోచిమిన్ సిటీ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. అక్కడ కూడా అనేకమైన చర్చలు చేశారు. హోచిమిన్ సిటీ ఎలా ఏం చేద్దాం అసలు మీ దేశంలో ఏముంది, ఆయన మాజీ జనరల్ సెక్రటరీ ఆ హోచిమిన్ సిటీ ప్రస్తుత కార్యదర్శి, ఆయన అనేక విషయాలు చెప్పాడు. ఇప్పుడు ఒకనాడు రాజాగారు బాగా గుర్తు చేసింది ఏంటంటే, ఒక నీళ్లు తీసి ఇట్లా మహిళకి ఇస్తే, పురుషుడు తీసి నీళ్లు మహిళకి ఇస్తే మహిళ పోయారు. అంటే మన అక్కడ యాత పూసినట్టు అప్పుడు గూడలు వేసేది చిన్న అట్లా అక్కడ ఆ పరిస్థితి. ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీ వచ్చిన తర్వాత మొత్తం సీ ఫుడ్. అంటే మేము చూసింది ఏంటంటే అన్ని రకాల పండ్లు, నేను చైనా కూడా వేయను, అది ఎన్ని రకాల ఫ్రూట్స్ పండ్లు చెప్పడానికి మీకు. ఇంకా ఒక మాట చెప్పాలంటే పువ్వులు. అసలు ఇక్కడ మీటింగ్ జరుగుతుందంటే ఇక్కడ ఒక పూల కుండి ఉండాలి. అందులో లేట్ ఇవాళ పూసిన పూలే అన్ని ఎక్కడెక్కడ బొకేలు అన్ని అంత పూలే, పూలమయం అలాంటి పరిస్థితి. ఇంకోటి ఏంటంటే రైసు అంటే బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, ఎగుమతి చేస్తున్నారు. ఇంకేమిటి మీ దగ్గర ప్రత్యేకంగా అంటే coffee powder, Vietnam coffee. Vietnam coffee కావాలంటే చాలా టేస్టీ. వాళ్ళు ఇచ్చిన తల ఒక కిలో బాగా. ఇక రాజా గారు ఏం చేసిందంటే వాళ్ళ కూతురు రాగా రాగా కాఫీ తయారు చేసేటువంటి మిషన్ ఉంటాడు, చిన్న మిషన్, లేటెస్ట్ వచ్చినట్టు. ఓ మిషన్ ఇక్కడ కొందామని చేస్తే వాళ్ళు తెప్పించి ఇంకో మిషన్ చూపించినారు. అట్లా అందరికీ ఒక విషయం. అంటే కాఫీ పౌడర్ కూడా ఎగుమతి చేస్తున్నారు. ఇంకా కాస్మెటిక్ వస్తువులు కూడా చాలా వరకు ఎగుమతి చేస్తున్నారు. అయితే మేము నోవాటెల్ హోటల్ ఉంటే గమ్మత్ ఏం జరిగిందంటే ఒక మూడు వందల మంది ఇండియన్స్ వచ్చినారు. సన్ ఫార్మాకు సంబంధించిన సైంటిస్టులు, తర్వాత కొంత స్టడీ చేస్తారు, స్టడీ టూర్ వాళ్ళు. వాళ్ళు వస్తే ఒక ఆయన ఉత్తరప్రదేశ్, ఒక ఆయన తమిళనాడు, ఒక ఆయన తమిళనాడు అంటే ఇక తమిళం మాట్లాడతారు రాజాగారు, ఎందుకంటే మనం మాట్లాడతాం కానీ అట్లా చాలా మంది భాషలు, ఇక హిందీ ఉత్తరప్రదేశ్ హిందీ మాట్లాడు కాబట్టి హిందీలో చాలాసేపు వాళ్ళ ఇద్దరు మాట్లాడటం, భావాలు వాళ్ళని తెలుసుకున్నాం. ఓ రకంగా ఆ రోజు మాకు నా హోటల్లో ఇండియా దొరికింది రైస్, బియ్యం. అంటే ఎక్కువ వాళ్ళు ఆహార పదార్థాలన్నీ కూడా సీ ఫుడే, మంచి ఫిష్, రకరకాలుగా మాంసం ఉత్పత్తులకు సంబంధించినటువంటి ఉంటుంది. నేను వెజిటేరియన్, నా హెల్త్ పరంగా హార్ట్ సర్జరీ అయింది కాబట్టి కొంత ఆహారం కూడా పరిమితంగా తీసుకోవడం, ఒకటి కొంత ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం అనేది, ఇక డ్రాగన్ ఫ్రూట్ అంటే ఇవంటే ఏంటంటే ఫ్రూట్స్ రకరకాల ఒక్క రకం లేదు వాటి. తర్వాత ఈ మన పాలల్లో వేసుకునేటువంటి ఈ మన ఏవైతున్నాయో మన ఈ డ్రై ఫ్రూట్స్, తర్వాత ఓట్స్, ఇవన్నీ రకరకాలు ఉన్నాయి కాబట్టి కొంత పోషకం జరిగింది. ఏదైనప్పటికీ కూడా మొత్తం మీద ఈ హోచిమిన్ సిటీలో మేము ఇవన్నీ తెలుసుకున్న తర్వాత లాస్ట్ ఏంటంటే కూచి టన్నల్స్. కూచి టన్నల్స్ అనేది అది నిజంగా అది నిజమా కలనా ఏంటి అనేది మనకు అర్థం కాదు. ఐదు వందల ఎకరాలలో ఆ విస్తీర్ణంలో ఇప్పటికీ మొత్తం టన్నల్స్ ఉన్నాయి. ఆ టన్నల్స్ పోతే ఇక్కడ ఇక్కడ దిగితే అక్కడ వెళ్తాం మనం. అంటే ఇరవై మీటర్లు, పదిహేను మీటర్ల ఇరవై మీటర్లు వెళ్తాం.
అయితే మా ముగ్గురు డెలిగేట్స్ పోయినారు లేక అక్కడ వెళ్ళారు. రాజా గారు నేను ఆయనకు కష్టపడి నాకు రావట్లేదు వంగలేం కదా, బాగా వంగాలి అన్నట్టు కిందికి వంగాలి, పోలేకపోయింది. గాడ్ వస్తుంది అక్కడ. ఆ తర్వాత ఆ సందర్భంగా టన్నల్స్ లో ఎక్కడికెక్కడికి వాళ్ళు ఉపయోగించిన ఆయుధ సామగ్రిని పెట్టారు. తర్వాత ఎక్కడికెక్కడికి స్థానం పెట్టుకున్న పని అంటే మనం కమరట ఎక్కడ కానీ ఆ ఎవరైతే స్థానం పెట్టుకుంటారో వాళ్ళే అక్కడ అట్లా అక్కడే మిషన్స్ అవి లేటెస్ట్ అట్లే ఉంది ఇప్పటికి అప్ టు టుడే టుడే అవి ఎక్కడెక్కడ ఉంది. తర్వాత వాళ్ళు అందరూ కూడా అక్కడ మేనేజరే మాకు స్వాగతం పలికినాడు. మొత్తం సిబ్బంది అంతా కూడా తీసుకెళ్ళి అన్ని చూయించి ఇండియా అంటే భారతదేశ ప్రతినిధి బృందం వచ్చిందంటే వాళ్ళకి ఎంత సంతోషమో, అమితమైన సంతోషం. అయితే ఆ టన్నల్స్ చూస్తే నాకేమనిపించిందంటే మన తెలంగాణ సాయుధ పోరాటం, గెరిల్లా పోరాటం ఇప్పుడు కూడా మావోయిస్టులు చేస్తున్నారు కదా, కానీ ఇది భూమి మీద ఉండి మన ఫారెస్ట్లో ఉండి చేస్తున్నారు. వాళ్ళు భూమి కింద ఉండి అడవిలో ఉండి చేస్తున్నారు. వాళ్ళు లేచి వాడు అమెరికా వాడు బాంబు ఎత్త అంటూ దాడి జరుగుతుంది అని కానీ వీళ్ళు లేచి కాల్చేయడం. చిన్న పిల్లలతో సహా చిన్న పిల్లల ఆహారం ఎట్లా అందిస్తారు, తల్లికి తండ్రికి ఎట్లా చూస్తారు, ఏమి సంగతి వాళ్ళ అందరి అంటే వాళ్ళ తల్లిదండ్రులే కాదు, అందరి తల్లిదండ్రులే వాళ్ళకు పిల్లలందరికీ అంటే పిల్లలకు అందరూ అట్లా ఆ రకమైనటువంటి వియత్నాంలో అది ఆ పోరాటం అనేది ఆ అమెరికాను ఎదుర్కొన్నారంటే నేను అర్థం చేసుకున్నది నా అవగాహన మేరకు ఓవరాల్గా ప్రజల భాగస్వామ్యం, యాభై మంది ప్రజలు తెలంగాణలో తెలంగాణ సాయుధ పోరాటం ఎట్లయితే ప్రజలు భాగస్వామైనారో అక్కడ కూడా చావో రేవో తేల్చుకుందాం, వాడెవడు వీడెవడు అమెరికా వాడు దాడి చేసిండేవాడు అనే పద్ధతిలో వాళ్ళు వీరోచితంగా ప్రాణాలను తెగించి మరి ఏదైనా సాధించుకుందాం అనే పద్ధతిలో వారు సాధించుకున్నారు. ఆ రకమైన పద్ధతుల్లో కూచి టన్నల్స్ అయితే అవి అద్భుతం, అవి నిజంగా చూడదగ్గ అనేటువంటిది మాకైతే చరిత్రలో శాస్త్రం నిలిచేటని మేము అభిప్రాయపడ్డాము. తర్వాత ప్రధానంగా ట్యాక్సీ ఎట్లా ఇస్తారు, ఏం సంగతి అది కూడా అడిగాం. పన్నులు ఎలా, భూముల పంపిణీ, లేకుంటే మిగతా ఉద్యోగాలు, తర్వాత నిరుద్యోగ ఇవన్నీ ఉన్నాయంటే నిరుద్యోగ వృత్తి లేదు, అసలు నిరుద్యోగమే లేదు, అన్ని అందరికీ ఉద్యోగ అవకాశాలు అని చెప్పి ట్యాక్సీలు ఏంటంటే ఉన్నోళ్ళ మీద ఎక్కువ ట్యాక్స్, వాళ్ళు కార్పొరేట్ సంస్థల నుంచి ఎక్కువ లాగుతున్నారు లాభాలు. మనం ఇక్కడ సిఎస్ఆర్ లేకుంటే ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కొన్ని ఉన్నాయి, కానీ వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా ప్రభుత్వమే ఎక్కువ ట్యాక్స్ తీసుకుంటుంది. మనము మన కేంద్ర బీజేపీ ప్రభుత్వము వాళ్ళకు ట్యాక్సీలు తగ్గించి రాయితీలు ఇస్తుంది, మన మీద ట్యాక్సీలు ఇస్తుంది, ప్రజల మీద ట్యాక్సీలు, వాళ్ళకు రాయితీ. అక్కడనేమో కార్పొరేట్ సంస్థల మీద ట్యాక్సీలు, ప్రజలకేమో నామమాత్రంగా వేసేటువంటి పరిస్థితి కనపడ్డది. కాబట్టి అక్కడ మరి ఉన్నటువంటి ప్రజల జీవన ప్రమాణాలు నాకైతే అనిపించింది అంటే ఆడ భిక్ష ఆడుకుంటూ అయితే కనపడదు, ఎక్కడ ఏ మనిషి కనపడలేదు. మన ఢిల్లీకి పోయినా ఈడికి పోయినా ఏడికి పోయినా కనపడదు. కానీ అక్కడ అలాంటి పరిస్థితి అంటే సుభిక్షంగాను అందరు కూడా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి బతుకుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనపడ్డాయి. అది చాలా సంతోషం అనిపించింది. సరే, కేవీఎల్ గారు చెప్పినట్టుగా నిజంగానే రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నప్పుడు ఇండో వియత్నాం బృందం వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు, కల్చరల్ వచ్చినప్పుడు మనం పెద్ద ఎత్తున ఇక్కడ స్వాగతం పలికి నాయిని నరసింహారెడ్డి ఇచ్చేసిన వారిని ఇతర అందరినీ భాగస్వామ్యం చేశాం. ఇంకా అందరు సహకారం తీసుకున్నాం. వెంకటరమణ రెడ్డి గారు, సుధాకర్, ఇంకా మిగతా వారు కూడా, కేవీఎల్ వీళ్ళంతా కూడా రఘుగోపాల్ గారు బాగా సహకారం చేస్తున్నారు. మిగతా బ్రాహ్మణ్స్ అందరూ కూడా చేశారు. అందువల్ల అప్పుడు మన ఇండియా అంటేనే వియత్నాం ఒక ఆప్యాయత, ఒక మా మా శ్రేయోభిలాషి దేశం అనే భావనలో ఉన్నారు వాళ్ళు. మొత్తం మీద వియత్నాం పర్యటన అనేది నాకు జీవితంలో ఒక సంతృప్తిని, ఒక రకమైనటువంటి అవగాహన పెంచడానికి తోడ్పడ్డది. అయితే వియత్నాం చూసిన తర్వాత కూడా ఈనాడు ఉన్నటువంటి పరిస్థితిలో మనం కూడా ప్రజలను చైతన్యపరుస్తున్నాం. ఇంకా మనం ఏదైతే ఉందో కమిట్మెంట్తో, అంకిత భావంతో మన విద్యార్థులు, యువకులను, మహిళల్ని కార్యోన్ముఖులు చేసేదానికి కంకణబద్ధులు అయితే తప్ప మన అనుకున్న లక్ష్యం నెరవేర్చలేదు, జరగదు. రకరకాల రకంగా ఎర్ర జెండాలు ఎప్పటికీ గతంలో కూడా బాగా ఎక్కడికెక్కడికి ఎర్ర జెండాలు ప్రపంచవ్యాప్తంగా ఇవాళ కూడా ఒక గర్వంగా చెప్పుకోవడానికి అవకాశం ఉంది మనకి, ఏం లేదని కాదు.
Hundred Bangladesh.
ఒక పెద్ద ప్రపంచంలో పెద్ద జనాభా ఉన్న దేశమే చైనాలోనే కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. మిగతా దేశాల్లో కూడా క్యూబాలో కూడా ఎంత కొట్లాడుకుని నిలబడ్డారు వాళ్ళు, వియత్నాంలో నిలబడ్డారు వాళ్ళు. అలాగే ఇంకా వెనిజులాలో చాలా చోట్ల, చిలీలో ఇలాంటి నిలబడ్డారు. అయితే కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు ఉండొచ్చు, లేకుంటే మన లెఫ్ట్ వామపక్ష సంఘటనలు ఉండొచ్చు, రకరకాల నేపాల్లో కావచ్చు, ఇట్లాంటి చోట్ల ఉన్నాయి. ఇంకా భారతదేశంలో కూడా మనం ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి, మనం ఒకసారి మనం వేరు చేసుకోవాలి. ఏంటిది గతమైంది, వర్తమానమైంది, భవిష్యత్తు ఎట్లా మారుతున్నాయి పరిణామాలు. గతంలో ఉన్న పరిస్థితులు లేవు, సామాజిక ఆర్థిక స్థితిగతులు మార్పులు వచ్చినాయి. ఆనాడు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం లేదు, ఇవాళ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం వెల్లివిరిచింది. ఇలాంటి తరుణంలో ఎట్లా మనం మన మనం ముందు ముందుకు పోదాం, ఎట్లా మనం ప్రజల్ని ఆకట్టుకుందాం, ఎట్లా ప్రజల్ని చైతన్యపరుస్తాం అనేటువంటి గమ్మత్ ఒక విషయం ఏంటంటే, ఆ ఆనంలో తిరిగి తిరిగేటప్పుడు ఒక టెంపుల్ కనపడేది బాగా. ఆడికి పోదాం అని అందరూ పోయి పూజ బట్ అక్కడ తమిళనాడే ఆయన అక్కడ పూజారిగా ఉన్నాడు, అధ్యక్షుడు ఉన్నాడు. ఈయన తమిళ మాట్లాడే రాజా గారు ఇవన్నీ చూడడానికి చిన్న చిన్న ఆడ దేవుళ్ళను పూజిస్తూ ఈ విష్ణువు సీత పూజ అన్ని బ్రహ్మ ఇష్టం మహేశ్వర ఉన్నాయి.
Example.
అంటే అది వ్యక్తిగత ఇష్టం అనేటువంటి పద్ధతిలో ఆ రకంగా చూశాం. చాలా చోట్ల అన్ని రకాలు కూడా ఎక్కడికెక్కడికి ఎవరి విశ్వాసం వాళ్ళది, ఎవరి వాళ్ళది. కానీ ఒక మతం మీద ఇంకో మతం మరి ఏదైతే ఉందో పెత్తనం చేయడానికి లేదు, ఉన్మాదం లేదు. మనుషుల్నే ప్రేమించుకునే, ఒక మనిషి ఇంకో ప్రేమించుకునే ఆరాధించుకునే పరిస్థితి తర్వాత ఇంకా ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. అందులో సంపద అందరికీ చెందుతున్నప్పుడు ఈర్ష్యా భావాలు కూడా నాకేం కనపడలేదు. ఎక్కడైనా మనం పోతా అంటే కొట్లాట అక్కడ ఇప్పుడు ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది ఘర్షణ, అక్కడ ఏమీ అట్లా కనపడలేదు. చాలా అబ్జర్వ్ చేశాం మేము, ఏంది ఏం సంగతి అని చూసాం. మా పని ఏంది, తెల్లారేస్తే ఐదు తొమ్మిది గంటలకు తయారైందంటే తిరుగుడే పోడే ప్రయత్నం చేసే మీటింగ్, ఈ మీటింగులు ఈటింగ్లే మేము ఇక వేరే పని ఉంటుంది తిరుగుడు. ఇక అది తెల్లారేసి వాకింగ్ చేసి చేసి అట్లా జరిగింది. మా పర్యటన ఇరవై ఐదు నాడు బయలుదేరిన ఇరవై ఆరు నుంచి ఒకటో తారీఖు వరకు ఏడు రోజుల పాటు దాదాపుగా ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి దాకా ఆ ప్రయాణం సాగింది. చాలా సంతోషం అనిపించింది. ఏదైనా మన ఐఎఫ్సో తరఫున ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి ఈ నాలుగు విషయాలు మాట్లాడేటువంటి అవకాశం కల్పించిన నాయకత్వాన్ని మీ అందరూ కూడా ఆత్మీయులు, మా అభిమానులు, అలాగే మా సహచరులు, మా పెద్దలు, శ్రేయభిలాషులందరికీ మరొక వైపు నుంచి ఈ నేను వియత్నాం పర్యటన ముగించుకోవడం సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మీరు అందరూ కూడా పాల్గొన్నందుకు మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు, నమస్కారం.